భారతీయ పూర్వ విద్యా విధానం ఎంతో గొప్పదని, దాని మాదిరిగానే పతంజలి యోగా ట్రస్ట్ భారతీయ శిక్షా బోర్డును చేసింది అని జోనల్ ఇన్ఛార్జ్ వెంకటరెడ్డి తెలిపారు. వికారాబాద్లోని రత్నారెడ్డి గార్డెన్లో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ భారతదేశ పూర్వ విద్యా విధానం ఎంతో గొప్పది అని, మన విద్యా విధానాన్ని ఇతర దేశాల వాళ్ళు కూడా పాటించేవారని, అలాంటి విద్యా విధానాన్ని మళ్లీ నెలకొల్పడం జరుగుతుందని ఆయన తెలిపారు. మన ప్రాంతంలో పాఠశాలలు ఈ బోర్డుకు అనుసంధానం చేసుకుంటే బాగుంటుంది అని, పూర్తి వివరాల కోసం మమ్మల్ని సంప్రదించాలి అని కోరారు. సిబిఎస్ మాదిరిగా పతంజలి యోగా ట్రస్ట్ బోధనలు ఉంటాయన్నారు. ఈ కార్యక్రమంలో డైట్ కళాశాల రిటైర్డ్ ప్రిన్సిపల్ చంద్రప్రకాష్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు వెంకటరెడ్డి, నాది మోమిన్కుర్దు గ్రామము. గత కొన్ని సంవత్సరాలుగా సంస్కృత ఉపన్యాసకునిగా పనిచేస్తున్నా. గత సంవత్సరాలలో పల్లవి కళాశాల ప్రిన్సిపాల్గా, ఇప్పుడు నేటి కూడా విజ్ఞాన్ జూనియర్ కళా కళాశాల కరస్పాండెంట్గా పనిచేస్తున్నా. నేను ఈ మధ్యలోనే రామ్దేవ్ బాబా గారిని కలిసి రావడం జరిగింది. వారితో కలిసి మాట్లాడి రావడం జరిగింది. వారే మమ్మల్ని పిలిపించారు. విషయం ఏంటంటే, వారు భారతీయ శిక్షా బోర్డు అనేటువంటి ఒక యూనివర్సి వాళ్ళ యూనివర్సిటీలో, పతంజలి యూనివర్సిటీలో భారతీయ శిక్షా బోర్డు అనేటువంటి దాంతో ఒక నూతనమైనటువంటి విద్యా వ్యవస్థకు రూపకల్పన చేసి వారు అఫిలియేషన్ గుర్తిస్తున్నారు. ఎవరైనా స్కూల్ యాజమాన్యం వారు వారితో టైఅప్ అయితే వాళ్ళతో అఫిలియేషన్ తీసుకొని వాళ్ళ విధి విధానాలతోని స్కూల్ నడిపించవచ్చు. అందులో ఉన్నటువంటి విషయం ఏంటంటే, వారు మన పురాతనమైనటువంటి పూర్వ పూర్వం ఉన్నటువంటి మన యొక్క శాస్త్రాలలో ఉన్నటువంటి విషయాలను, మన పురాతనమైనటువంటి గ్రంథాలలో ఉన్నటువంటి విషయాలను, ఉదాహరణకు ప్రాణాయామం కానీ, యోగాభ్యాసం కానీ, ఇక ఇతరత్ర ఆయుర్వేదం కానీ, చరక సంహిత కానీ, యజుర్వేదంలో, రుజు ఋగ్వేదంలో, అథర్వవేదంలో, సామవేదంలో నాలుగు వేదాలలో ఉన్నటువంటి మంత్రాలను, ఇక మన ఆరు శాస్త్రాలు ఏవైతే శాస్త్రాలు ఉన్నటువంటి విషయాలను క్రోడీకరించి అన్ని పాఠ్యాంశాలలో ఇవ్వటం జరిగింది. పురాతనమైనటువంటి మన యొక్క విధి విధానం ద్వారా మన విద్యార్థులకు భావి భారత పౌరులుగా ఉన్నతమైనటువంటి శిఖరాలకు తీ తీసుకుపోయాలనేటువంటి ఉద్దేశంతో వారు రూపకల్పన చేయటం జరిగింది. దాంట్లో భాగంగా నన్ను నాలుగు జిల్లాలకు సంబంధించినటువంటి అధికారినిగా సార్ను నన్ను వారు గుర్తించి మాకు ఇవ్వటం జరిగింది. ఇందులో ఈ దీని ద్వారా మేము ఎవరైనా కొత్తగా పాఠశాలలు నెలకొల్పినా ఉన్నటువంటి వాళ్ళు పాతవారు ఒకవేళ అఫిలియేషన్ తీసుకోవాలన్నా కూడా మేము వారికి తోడ్పాటు చేసి వారికి మేము ఇప్పించడం జరుగుతుంది. ఇందులో ఉన్నటువంటి విషయాలన్నీ కూడా వీళ్ళ యొక్క పాఠ్యాంశాలలో ఉన్నటువంటి విషయాలు విషయాలన్నీ కూడా కేజీ మొదలుకొని ప్రజెంట్ అయితే మన యొక్క వారి బుక్ బుక్స్ అన్నీ కూడా చాలా సులభమైనటువంటి విధంగా పిల్లలకు అర్థమయ్యేటటువంటి విధంగా వాళ్ళు రూపకల్పన చేయడం జరిగింది ఆంగ్ల మాధ్యమంగా. ఇక ఏ రాష్ట్రాలకు ఆ రాష్ట్ర ప్రాంతీయ భాషలను కలుపుకొని వారు చేయడం జరిగింది, పాఠ్యాంశ విధి విధానం చేయడం జరిగింది. ఉదాహరణకు మనం తెలంగాణ వాళ్ళం. తెలంగాణ విద్యార్థులకు మనకు తెలుగు ఉంటుంది, సంస్కృతం ఉంటుంది, మ్యాథ్స్ ఉంటుంది, కెమిస్ట్రీ, ఫిజిక్స్ ఇవన్నీ కూడా ఉంటాయి. మిగతా సబ్జెక్ట్స్ అన్నీ కూడా ఆంగ్ల మాధ్యమంగా ఉంటాయి. దానికి తోడుగా మన ప్రాంతీయ భాష అయినటువంటి ఏ రాష్ట్రం వారికి ఆ రాష్ట్రీయ భాషలలో కూడా ఉంటుందన్నమాట. అంటే మనకు మన పిల్లలకు తెలుగు ఉంటుంది, ఇంగ్లీష్ మాధ్యమంగా ఇంగ్లీష్ ఉంటుంది, హిందీ ఉంటుంది. ఈ అన్నింటిలో కూడా ఏవైతే మనకు మెకాలే విద్యా విధానానికి భిన్నంగా ఉంటుంది మన యొక్క భారతీయ శిక్షా బోర్డు ఏదైతే విధి విధానాన్ని నెలకొల్పిందో, వీరి లోపల మన యొక్క ఇప్పుడు ఉన్నటువంటి పాఠ్యాంశాలకు ఇంకా చాలా జోడించి మెకాలే విద్యా విధానం ఆధారంగా చేసుకునకుండా మన పూర్వ గురుకులీయ విద్యా విధానంతో వీరు చేయటం జరిగింది. ఎవరైనా గుర్తింపు పొందాలనుకున్నా కూడా మేము వారికి గుర్తింపు ఇప్పించడం, వారికి కల్పించడం జరుగుతుంది. మన పిల్లలు, మన విద్యార్థులు ఇంకో గొప్పనైనటువంటి స్థాయికి చేరాలనేటువంటి ఉద్దేశంతో ఇప్పుడు ఉన్నటువంటి కాస్త కూస్త ఉన్నప్పటికీ కూడా ఇంకా మన పిల్లలు ఇంకా ముందు ముందడుగులో ఉండాలి. భారతదేశం అనేటువంటిది ప్రపంచ దేశాలకు అన్నింటి కూడా తలమానికంగా ఉండాలి. మన విద్యార్థులు దేంట్లో కూడా వెనుకడుగు వేయకుండా ఉండాలి, ఆత్మస్థైర్యంతో ఉండాలి. ఇందుకు పిల్లలందరూ కూడా ముందు భవిష్యత్తులో భవిష్యత్ తరాల వారందరూ కూడా భావి భారత పౌరులందరూ కూడా భవిష్యత్ భవిష్యత్ ప్రణాళికతో వారు ముందుండాలనే ఉద్దేశంతో వారు ఈ పాఠ్యాంశ విధి విధానం రూపకల్పన చేయడం జరిగింది. ఇందులో మనం చూస్తున్నప్పుడు నేటి రోజుల్లో పిల్లలందరూ కూడా విద్యార్థులు చిన్న వయసులోనే చెడు అలవాట్లకు బానిసలు అవుతున్నారు, ఆ విద్యకు దూరం అవుతున్నారు, ఒక దృఢమైనటువంటి సంకల్పం లేనటువంటి వారు అవుతున్నారు. అనేక మంది విద్యార్థులు ఈ మత్తు మందులోకి అలవాటు పడినటువంటి వాళ్ళు అవుతున్నారు. ఇంకా ఇతరత్ర వాటికి అలవాటు పడి ధూమపానాన్ని కానీ వాటికి అలవాటు పడి వారి జీవితాలను పాడు చేసుకుంటున్నారు. ఎందుకంటే మన యొక్క విధి విద్యా విధి విధానం లోపల పిల్లలకు ఆత్మస్థైర్యాన్ని నేర్పించేటటువంటి యోగా మొదలైనటువంటి మన యొక్క పాఠ్యాంశాలలో లేవు. కానీ వీరు చెప్తున్నటువంటి దీంట్లో పిల్లలకు ఏకాగ్రతను, ఆత్మస్థైర్యాన్ని ఇచ్చేటటువంటి విద్య ఇందులో జత చేయటం జరిగింది. వాటితో పాటుగా పంచతంత్రం కానీ, హితోపదేశం కానీ, ఇంకా ధార్మిక గ్రంథాలైనటువంటి భగవద్గీత కానీ, ఇతిహాసాత్మక గ్రంథాలైనటువంటి భారతము, భాగవతము మొదలైనటువంటి వాటిలో ఉన్నటువంటి ఏదైతే విజ్ఞానం ఉన్నదో వాటిని తీసుకొని జోడించి ఇక్కడ పాఠ్యాంశాలుగా ఇవ్వడం జరిగిందనమాట. ఈ విధంగా మనకు అనేకమైనటువంటి మానవాళికి చాలా హితకరమైనటువంటి మేలు చేకూర్చేటటువంటి విధి విధానంతో పాఠాల రూపకల్పన చేయడం జరిగింది. ఇలాంటి ఈ యొక్క నేటి సమాజానికి రామ్దేవ్ బాబా గారు నెలకొల్పినటువంటి భారతీయ శిక్షా బోర్డు ఏదైతే ఉన్నదో అది ఎక్కడ కూడా ఎలాంటి ఒడిదుడుకులకు లే లోటు లేకుండా ఒక బ్రహ్మాండమైనటువంటి విధి విధానంతో రిటైర్డ్ ఐఏఎస్ ఐపీఎస్లతోని ఈ బోర్డు నెలకొల్పి అన్ని యూనివర్సిటీలకు సంబంధించినటువంటి ఛాన్సలర్స్తో ఈ పాఠ్యాంశాల నిర్మాణం చేయడం జరిగిందన్నమాట. ఇలాంటి గొప్పనైనటువంటి యొక్క పనిలో నిమగ్నమైనటువంటి ఇలాంటి గొప్పనైనటువంటి పాఠ్యాంశాన్ని మనకి ఇచ్చినటువంటి ఆ యొక్క రామ్దేవ్ బాబా గారికి మనం ఎప్పుడు కూడా రుణపడి ఉండాలి. మన పిల్లలకి ఇలాంటి పాఠాలనే బోధింప చేయాలి అని నేను కోరుకుంటున్నా.
ఒకసారి అవి చూపించండి సార్.
మిత్రులు వెంకటరెడ్డి గారు సంక్షిప్తంగా చాలా విషయాలు మనకు ప్రస్తావించడం జరిగింది. ఇంతవరకు చెప్పినట్లుగా మనందరం మెకాలే ప్రవేశపెట్టినటువంటి విద్యా విధానం నుంచి నిన్న వరకు జరిగింది, జరుగుతూ వస్తుంది. ఈ మధ్యన కేంద్ర ప్రభుత్వము జాతీయ విద్యా విధానాన్ని ప్రకటించింది. పూర్తిగా భారతీయ మూలాలు ఉన్నటువంటి విద్యా విధానాన్ని పిల్లలకు అందించాలనేటువంటి ఉద్దేశంతో. అందులో భాగంగానే ఇంకొక ముఖ్యమైనటువంటి మార్పు ఇక్కడ ఏం జరిగిందంటే, విద్యను ప్రభుత్వాల ఈ క్లచెస్ నుంచి బయట పెట్టేసేసి ఒక విద్యావంతుల చేత, భారతదేశాన్ని ప్రేమించే వాళ్లకు ఆలవాలమైనటువంటి వాళ్ళ చేత ఈ బోర్డును నిర్మాణం చేయడం జరిగింది. పార్లమెంటులో యాక్ట్ ద్వారా ఈ ఈ భారతీయ శిక్షా బోర్డు బైలాస్ అవన్నీ వచ్చేసేసినాయి. ఈ కాపీ మీకు అందరికీ కూడా నేను సాఫ్ట్ కాపీ షేర్ చేస్తాను. సుమారుగా అరవై నాలుగు పేజీలటువంటి ఈ అంశం ఇది. ఇది ఎట్లయితే S S C board, intermediate board, central board of secondary education ఇట్లా బోర్డులు ఉన్నాయి కదా, ఈ ఇందులో ఈ బోర్డుల లాగానే భారతీయ శిక్షా బోర్డును కొత్తగా పార్లమెంట్ యాక్ట్ చేత ప్రవేశపెట్టబడింది. కాబట్టి మన దేశంలో ఉన్న లేదంటే వేరే దేశాల్లో ఉండి మన బోర్డుకు అఫిలియేట్ కావాలనుకున్న వాళ్ళు కావచ్చు. ఇప్పుడు మన దేశంలో బ బళ్ళు పెట్టి వేరే బోర్డులకు అఫిలియేట్ అయిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఐసిఎస్సి సిలబస్ ఉంది, వేరే దేశాలకు అలా ఏవైతున్నాయి, క్యాంబ్రిడ్జ్ అట్లాంటి వాటికి అఫిలియేట్ అవుతున్నాయి. అట్లా వేరే దేశాలలో భారతీయ విద్యను మనం నేర్చుకోవాలి, మన పాఠశాలలో భారతీయ విద్య నేర్పాలనుకునే వాళ్ళు కూడా భారతీయ శిక్షా బోర్డుతో అనుబంధం కావచ్చు. ఈ శిక్షా బోర్డులో శిశు తరగతి నుంచి మూడు మూడు సంవత్సరాల బాబు నుంచి పన్నెండు సంవత్సరాల అంటే ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ వరకు ఉన్నటువంటి సిలబస్కు సంబంధించినటువంటి బోర్డు క్లాసులన్నీ కూడా ఈ శిక్షా బోర్డులో వస్తాయి. కాబట్టి ఎవరైనా ఎల్కేజీ యూకేజీ అంటే ఈ నర్సరీ పెట్టాలనుకుంటే వీళ్ళు వెంటనే భారతీయ శిక్షా బోర్డుతో అనుబంధం తీసుకోవచ్చు, అట్లా స్కూల్ నడిపించవచ్చు. దానికి సంబంధించినటువంటి ఒక విశేషమైనటువంటి బృహత్తరమైన ప్రయత్నం ఇంతవరకు దేశంలో ఎక్కడ జరిగినటువంటి ప్రయత్నం ఏం చేశారంటే, ఒక retired I A S officer N P Singh గారు దీనికి కార్యాధ్యక్షులుగా ఉన్నారు. పద్దెనిమిది వందల మంది ఐఐటి ప్రొఫెసర్స్, మూడు వేల రెండు వందల మంది పీజీటీస్, పోస్ట్ గ్రాడ్యుయేట్ టీచర్స్, అంటే సీబీఎస్ఈ, నవోదయ స్కూల్స్ ఇట్లాంటి వాటిలలో పనిచేసే టీచర్స్, మేధావులైనటువంటి వాళ్ళను ఒక దగ్గరికి తీసుకొచ్చి వాళ్ళ చేత ఈ పాఠ్య పుస్తకాలను తయారు చేయించారు. ఇది చూడండి, బ్రోచర్ ట్వంటీ ట్వంటీ ఫోర్. ఇక్కడ బాలవాటిక ప్రత్యూష అంటే శిశు తరగతి, బాలవాటిక అరుణ, ఇది మన ఎల్కేజీ, తర్వాత బాలవాటిక ఉదయ యూకేజీ. ఇది ఈ మూడింటికి సంబంధించినటువంటి సిలబస్, పాఠ్యపుస్తకాలు ఏముంటాయి అనేటువంటిది ఇందులో ఉంది. తర్వాత ఒకటో తరగతికి సంబంధించినటువంటి ఒకటో తరగతిలో ఏ ఏ సబ్జెక్ట్స్ ఉంటాయి, ఏముంటాయి అనేటువంటిది ఇది. తర్వాత రెండవ తరగతి, తర్వాత మూడవ తరగతి, తర్వాత నాలుగవ తరగతి. ప్రతి తరగతిలో కూడా Hindi, English, Sanskrit, maths, computers ఇవి కంపల్సరీ సబ్జెక్ట్స్. తర్వాత ఐదవ తరగతి, ఈ ఐదవ తరగతి వరకు ఈ పుస్తకాలన్నీ కూడా ఒక పద్ధతి ప్రకారం సిస్టమేటిక్గా భారత రాజ్యాంగము, తర్వాత జాతీయ విద్యా విధానము, తర్వాత భారతీయ మూలాలు ఉన్నటువంటి విద్యను అందించడం జరిగింది. ఇందులో జాతీయ విద్యా విధానంలో ఒక ప్రధానమైనటువంటి అంశం ఏముందంటే ancient Indian education with modern technological blend. అంటే భారతీయ మూలాలు ఉన్నటువంటి విద్య ఆధునిక సాంకేతిక శాస్త్రానికి లింక్ చేస్తూ ఈ విద్యను మన విద్యార్థులకు నేర్పాలనేటువంటి ఉద్దేశంతో ఈ సిలబస్ను చే చేయడం జరిగింది. ఇది ఆరు, ఏడు, ఎనిమిది తరగతులకు సంబంధించింది. ఇంగ్లీష్ ఆరో తరగతి, ఏడవ తరగతి, ఎనిమిదవ తరగతి. అట్లానే మ్యాథమెటిక్స్ ఆరు, ఏడు, ఎనిమిది. అట్లానే హిందీ ఆరు, ఏడు, ఎనిమిది. అట్లానే సోషల్ సైన్స్ ఆరు, ఏడు, ఎనిమిది. అంటే ఇందులో అన్నిటికి సంబంధించినటువంటి ఏ ఏ పాఠ్య పుస్తకాలు ఉన్నాయో కూడా ఇందులో డీటెయిల్స్ ఉంటాయి. సైన్స్ ఆరు, ఏడు, ఎనిమిది, సంస్కృత్ ఆరు, ఏడు, ఎనిమిది, ఇలా ఎనిమిది తరగతుల వరకు ఇప్పుడు పుస్తకాలు రెడీగా ఉన్నాయి వాళ్ళ దగ్గర. ఏ పాఠశాల వాళ్ళైనా సరే ఈ భారతీయ శిక్షా బోర్డుతో అనుబంధం పొందాలి అని అనుకుంటే వాళ్ళు భారతీయ శిక్షా బోర్డుకు అఫిలియేట్ కావచ్చు. దానికి సంబంధించి ఒక పాంప్లెట్ వేయడం జరిగింది. ఇందులో పూర్తి డీటెయిల్స్ ఉన్నాయి. అంటే ఈ అరవై నాలుగు పేజీల లో ఉన్నటువంటి బైలాస్కి సంబంధించిన ముఖ్యమైనటువంటి అంశాలన్నీ కూడా ఇందులో ఉన్నాయి. భారతీయ శిక్షా బోర్డు వచ్చే వచ్చేసింది. ప్రజల భారతీయ ప్రజల చిరకాల వాంఛ ఇది. ఎప్పుడో ఎప్పటి నుంచో మన మన విద్యార్థులకు మన విద్యా విధానాన్ని అందించాలనేటువంటి తపన ఏదైతే ఉందో అది ఇప్పుడు సాకారం అవుతుంది. వీటికి సంబంధించినటువంటివి. తర్వాత ఇంకోటి ఏంటంటే వెబ్సైట్ ఉంది, భారతీయ డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూ భారతీయ శిక్షా board B S B dot O R G dot in. ఈ వెబ్సైట్లోకి మనం ఎవరమైనా సరే వెళ్తే దీనికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ ఉంటాయి. శిక్షా బోర్డులో ఎవరెవరు ఉన్నారు, ఏ స్వామీజీలు ఉన్నారు, ఏ విద్యావేత్తలు ఉన్నారో కూడా డీటెయిల్స్ అన్నీ ఇందులో ఉన్నాయి. మీరు అంటే ఎవరైనా సరే, ఏ బడి అయినా సరే, ఇప్పుడు ఇమ్మీడియట్గా మన దగ్గర అయితే నాకు తెలిసి స్టేట్ గవర్నమెంట్లో ఈ ఎల్కేజీ యూకేజీకి సంబంధించినటువంటి పర్మిషన్స్ అయితే లేవు, ఇంకా దానికి సంబంధించిన నామ్స్ రావాలి.
ఆ ఈ దీంట్లో మాత్రం ఇక్కడ మనము భారతీయ శిక్షా బోర్డుకు ఈ నర్సరీ స్కూల్స్కి సంబంధించి ఏదైనా అనుబంధం తీసుకోవచ్చు, ప్రారంభం చేయొచ్చు. ఈరోజు పేపర్లో ఇచ్చారు, సుమారుగా ముప్పై శాతము జూనియర్ కాలేజెస్ ఏదైతే ప్లస్ టూ ఉన్నాయో అవి ఇంకా ఎవరితో అనుబంధం పొందలేదు, ఇది చాలా విచిత్రంగా నడుస్తున్నదని ఇవాళ పేపర్లో ఆంధ్రజ్యోతులు అనుకుంటాను ఇచ్చారు. అలాంటి వాళ్ళు భారతీయ శిక్షా బోర్డుతోని అనుబంధం తీసుకొని వాళ్ళు ఎగ్జామినేషన్స్ ఇది చేసుకోవచ్చు. అయితే ఈ సర్టిఫికేషన్కు సంబంధించినటువంటి సందేహాలు ఏమైనా ఉంటే ఈ సర్టిఫికేషన్కి సంబంధించిన సందేహాలన్నీ కూడా ఇది ఈక్వలెంట్ టు, ఇప్పుడు ఈ భారతీయ శిక్షా బోర్డు ఇచ్చే tenth class certificate equivalent to all state boards ఇచ్చేటువంటి సర్టిఫికేట్ సమానం. నెక్స్ట్ అడ్మిషన్ ఏది ప్లస్ టూలో అడ్మిషన్ తీసుకోవాలంటే ఎవరు కూడా దాన్ని పక్కకు పెట్టడానికి లేదు. అట్లనే ఇంటర్మీడియట్ పాస్ అయినటువంటి వాళ్ళు, ప్లస్ టూ పాస్ అయిన వాళ్ళు కూడా ఏ యూనివర్సిటీలో అయినా సరే అడ్మిషన్ తీసుకోవచ్చు. కాబట్టి ఈక్వేషన్కి సంబంధించినటువంటి అంశాలు కూడా ఏ టెక్నికల్కి సంబంధించిన, లీగల్కి సంబంధించిన ఏవి కూడా ఎక్కడ ఏం సమస్య లేకుండా సుమారుగా ఒక పది పన్నెండు సంవత్సరాల కృషి ఈ పతంజలి యోగపీఠ వాళ్ళు చేసినటువంటి కృషి వల్ల ఈ భారతీయ శిక్షా బోర్డు వచ్చేసేసింది. మన మన విద్యార్థులు, మన పాఠశాలలు, మన భారతీయ మూలాలు ఉన్నటువంటి అంశాలను మనం ఇక ముందు స్వేచ్ఛగా ఈ భారతీయ శిక్షా బోర్డుకు అనుబంధమై నేర్పొచ్చు. పుస్తకాలన్నీ కూడా తయారైనవి వస్తాయి. దశల వారీగా ఇక్కడ ఎక్కడో ఒక కార్యాలయం ఉంటుంది, ఆ కార్యాలయంలో డిస్ప్లే అవి పెడతాం, చూసుకోవచ్చు. మొత్తం మీద అయితే ఒక ఆలోచన, ఒక ఇది మొన్ననే ఒక వారం పది రోజుల క్రితము హరిద్వార్లో ఒక మీటింగ్ జరిగింది. మొత్తం దేశం మొత్తంలో అన్ని రాష్ట్రాల నుంచి ఒకరు, ఇద్దరు, ముగ్గురు వాళ్ళకి ఎట్లా వీలైతే అట్లా వాళ్ళందరినీ పిలిపించి రెండు రోజుల మీటింగ్స్ పెట్టారు. అక్కడ ఇవన్నీ కూడా ఇన్ఫర్మేషన్స్ అవన్నీ ఎక్స్ప్లెయిన్ చేశారు. కాబట్టి మేము ఇక్కడ మన తెలంగాణ ప్రాంతంలో భారతీయ శిక్షా బోర్డు వచ్చింది. ఎవరైనా సరే అఫిలియేషన్ తీసుకోవాలనుకుంటే తీసుకోవచ్చు. ఈ వెబ్సైట్లో మీరు చూసినట్లయితే వివరాలు ఉంటాయి. దానికి సంబంధించినటువంటి సంక్షి సంక్షిప్తమైనటువంటి అంశాలన్నీ కూడా ఒక పాంప్లెట్ రూపంలో కూడా వేయటం జరిగింది అనేటువంటి సమాచారం మీ ద్వారా అందరికీ వెళ్తే బాగుంటుంది. మన విద్య, మన వాతావరణం, మన భారతీయత్వం అనేటువంటిది మనం వెలుగులోకి తీసుకురావాల్సినటువంటి బాధ్యత ఉంది. మనందరికీ తెలుసు, ఒక్క యోగా ఇవాళ ప్రపంచ దేశాలలో సుమారుగా నూట ఎనభై దేశాలు ఏకగ్రీవంగా ఆమోదించి యోగాను ప్రాక్టీస్ చేస్తున్నాయి. దాంట్లో కుల మత వివక్ష ఏమీ లేదు, మన ఆరోగ్యానికి సంబంధించిన విషయాలున్నాయి. అట్లా చాలా విషయాలు మన దగ్గర ఉన్నాయి. ఇవన్నీ వెలుగులోకి వస్తే తప్పకుండా మొత్తం భారతదేశం ప్రపంచానికి ఆదర్శంగా నిలుస్తుందని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
సార్, ఒకటి పోటీ ప్రపంచం.
ఇంకేమైనా మీరు అడగాల్సిన విషయాలు ఏమైనా ఉంటే అడగచ్చు. సంస్కృత భాష ముందు ముందు కంప్యూటర్ భాషగా మారబోతుంది. కాబట్టి సంస్కృత భాష ద్వారా మొత్తం ప్రపంచం లోపల మళ్ళీ మన భారతీయ మూలాల్లో ఉన్నటువంటి విద్యను మనం అందించేటువంటి ప్రయత్నం జరుగుతుంది. ఇలా మనందరికీ తెలుసు, భార భరద్వాజ విమాన శాస్త్రం ఉంది, తర్వాత ఈ సున్నా విలువ కానీ, తర్వాత ఈ చాలా ఏది స్పేస్కు సంబంధించినవి కానీ, మొన్న ఇస్రో ప్ర ప్రయోగించినటువంటి ఆ శాటిలైట్కి సంబంధించింది జగద్గురు శంకరాచార్య జ ఇది ఇచ్చినటువంటి మ్యాథమెటిక్స్ క్యాలిక్యులేషన్స్ ఆధారంగా జరిగిందని ఆయన స్వయంగా ఇస్రో స్వామి వారు చెప్పడం జరిగింది. ఇవన్నీ చాలా విషయాలు మన విజ్ఞానానికి సంబంధించిన ఈ సంస్కృతము రాక అందులో పడి ఉన్నాయి. అది నెమ్మది నెమ్మదిగా అందరం మళ్ళీ ఆ భాషను వాటిని నేర్చుకుంటే మళ్ళీ సైన్స్ అదంతా కూడా వస్తుంది. మొన్న ఈ మధ్యన వాట్సాప్లో వచ్చింది, కొరియాలో తర్వాత ఇంకెక్కడో మొత్తం ఒకసారి మూడు వందల బేబీలను ఏది టెస్ట్ బేబీలను ప్రవేశపెట్టేసేసి వాటిని తొమ్మిది నెలలు పెంచి వాళ్ళను భూమి మీదకి తీసుకొచ్చేటువంటిది ఏదో వీడియో వచ్చేసేసింది. ఇదంతా మనం మహాభారతంలో మనం చెప్పుకున్నాం. అంటే మనం అర్థం చేసుకోలేకపోవచ్చు ఇది సైన్స్ అనేటువంటిది, ఎందుకంటే ఆ రోజులో ఉన్న డెవలప్మెంట్స్ మనకు తెలవు. ఏదో పుస్తకం చదివి ఓ ఇదంతా ఫాల్స్ ఏదో కట్టుకథ అని అను అనే పరిస్థితి కాదు. నిజంగా మనం ఆ స్థాయికి ఎదిగినప్పుడు అక్కడ ఏం సైన్స్ ఉంది, ఏం జరుగుతుంది అనేటువంటిది తెలుస్తుంది. ఋగ్వేదంలో భూమికి సూర్యునికి ఉన్నటువంటి దూరం శ్లోకంలో చెప్పబడింది. హనుమాన్ చాలీసాలో భూమికి సూర్యునికి ఉన్నటువంటి దూరాన్ని చెప్ప చెప్పడం జరిగింది. ఇవన్నీ కూడా ముందు ముందు ఈ అద్భుతాలన్నీ వెలికి వస్తాయి. మన విజ్ఞానం అది అంటే ఇది ఒకరి కోసం ఇద్దరి కోసం కాదు, ఇది విశ్వానికి సంబంధించినటువంటిది. వసుదైక కుటుంబకం, మన సోషల్ సైన్స్ పుస్తకం పేరే వసుదైక కుటుంబం కుటు కుటుంబకం. అట్లా ఎవరో ఒకరిద్దరికి సంబంధించింది కాదు అది. అట్లా చాలా అంశాలు ఉన్నాయి. ఈవెన్ సిలబస్లో కూడా టిప్పు సుల్తాన్ వెళ్తూ వెళ్తూ ఒక ఏది బ్రిటిష్ సైనికుని ముక్కు కట్ చేసేసి టిప్పు సుల్తాన్ సైన్యం, అది ఆ బ్రిటిష్ సైనికుడు ఆ కట్ అయినటువంటి ముక్కు తీసుకొని ఆయన ఎట్లా పోతుంటే ఒక ఊళ్ళో ఒక పెద్ద మనిషి కూర్చుని పెట్టుకొని ఇక్కడ కూర్చో కాసేపు ఆగు అని మంచినీళ్ళు గిట్ట తాపి నేను ఇది మీకు అతికించి పెట్టనా అని అడిగి ఆయన రెండు రోజులు కూర్చొని అసలు వేరే శరీరంలో ఉన్నటువంటి తోలు తీసి ఆయనకు ముక్కు అతికించి ఒక వారం రోజులు అక్కడే ఉంచి ఆయనకు ట్రీట్మెంట్ ఇచ్చిన తర్వాత ఆయన వెళ్ళిపోయాడు. ఇది బ్రిటిష్ వాళ్ళకి తెలిసిన తర్వాత అక్కడ నుంచి ప్లాస్టిక్ సర్జరీ అనేటువంటి సైన్స్ అక్కడ స్టార్ట్ అయింది. ఇక్కడ ఒక సామాన్యుడు, ఆయన ఎంబీబీఎస్ ఎండి ఎంఎస్ సర్జరీ చేసిన వాడు కాదు, అర్థమైందా? అంటే ఈ టెక్నాలజీ చాలా ఇప్పుడు ఇంటింట్లో ఆయుర్వేదానికి సంబంధించినటువంటి చాలా అంశాలు ప్రతి ఇంట్లో మన మన కిచెన్లో ఉన్నాయి. ఇవాళ చైనా వాళ్ళు కరోనా వచ్చినప్పుడు నీళ్ళ చారు దాగి బతికిండ్రు. నీళ్ళ చారు ఎక్కడిది? మిరియాల చారు మన దగ్గరది. ఇవన్నీ చాలా విషయాలు ముందు బయటికి వచ్చిన కొద్దీ ఇందులో అద్భుతాలన్నీ తెలుస్తాయి. నెమ్మది నెమ్మదిగా మన మన వాతావరణం, మన మూలాలు ఉన్నటువంటి విద్యను మనం ప్రవేశపెట్టడం, మన విద్యార్థులకు నేర్పడం, మళ్ళీ ఈ భారతీయత్వాన్ని ప్రపంచానికి పరిచయం చేయటం యొక్క ప్రయత్నం మూలం అంటే బీజం పడింది. ఇది నెమ్మది నెమ్మదిగా విస్తరిస్తుంది. మా ద్వారా కాకపోయినా ఇంకొకరి ద్వారానైనా సరే ఈ విద్య విస్తరిస్తుంది. అందరం కూడా ఇదే దారిలో నడుస్తుంది. పార్లమెంట్లో యాక్ట్ పాస్ అయిన తర్వాతనే ఇవన్నీ లీగల్ యాక్టివిటీ లీగల్ అన్నీ కూడా సెట్ చేయడం జరిగింది. Thank you thank you ఇంకా.